ఏపీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఒక హెచ్చరికనే చెప్పాలి. సామాన్య జనం లేదా సామాన్య ఓటరు ఒక ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటారు? సుపరిపాలన మాత్రమే. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు, ఒక మంచి పరిపాలన అందించు, ఇంతే కదా వాళ్ళు కోరుకునేది. అది పక్కన పెట్టేసి నేను రివెంజ్ పాలిటిక్స్ చేస్తాను, నా ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకుంటాను అని ఏ ప్రభుత్వాన్ని, ఏ నాయకుణ్ణి ప్రజలు హర్షించరు. ఒక్క ఛాన్స్ అంటూ అప్పట్లో జగన్ అడిగినప్పుడు ప్రజలు ఆయన నమ్మి నూట యాభై ఒక్క సీట్లను కట్టబెట్టారు. ఒక మంచి పరిపాలన అందిస్తాడని చెప్పి సంక్షేమం అందించాడు, అందులో ఏ డౌట్ లేదు. కానీ అంత సంక్షేమం ఇచ్చిన తర్వాత కూడా ఎంత దీనస్థితికి పడిపోవడానికి ఆ పార్టీ పదకొండు సీట్లకే పరిమితం అయిపోవడం, అది కూడా కేవలం ఐదేళ్లలో. కారణం ఏంటి? విద్వేషం, విధ్వంసం, ప్రతీకారం తీర్చుకోవాలి అవతల వాళ్ళ అవతల వాళ్ళ మీద, అవతల పార్టీల మీద, ముఖ్యంగా గత ముఖ్యమంత్రి అంటే ఆయనకి గత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద ప్రతీకారం తీర్చుకోవాలంటూ ఈ రివర్స్ టెండరింగ్ అనే దానికి ఆయన శ్రీకారం చుట్టాడు. ప్రతిదీ కూడా టీడీపీ టార్గెట్గానే ఆయన పరిపాలన సాగింది. వాళ్ళతో బూతులు తిట్టించడం, మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి, ఇంకా చెప్పాలంటే సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్ నడిపించడం, ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఆయన పార్టీకి సంబంధించిన ఛానల్స్కో, యూట్యూబ్ ఛానల్స్కో వ్యూస్ని తెచ్చిపెట్టేయమో తప్ప ఓట్లనైతే తెచ్చిపెట్టలేదు. ఒక్కసారిగా కుప్పకూలిపోయింది ఆ పార్టీ. ఇది చాలా జాగ్రత్తగా revanth reddy గమనించాలి. ఎందుకంటే తెలంగాణలో ఎంతో ఆశలతో ఆయనకి అధికారాన్ని కట్టబెట్టారు అక్కడ ప్రజలు. ఆయన పరిపాలన బాగానే చేస్తున్నారన్న అభిప్రాయం కూడా ప్రస్తుతానికైతే ఉంది. కానీ అనవసరమైన విషయాలు ఆయన వేలు పెడుతున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆ తెలంగాణ చిహ్నంలో మార్పులు ఎవరు అడిగారు? ఎక్కడా అలాంటి డిమాండ్ లేదు. ఏ ప్రజల్లోని ఏ వర్గం నుంచి కూడా ఎలాంటి డిమాండ్ లేదు దానికి. కేవలం ఆయన సంతృప్తి కోసమే చేశారన్న విమర్శలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి అనవసరమైన విషయాలు మీద దానివల్ల ప్రజలకు వచ్చే లాభం లేదు, నష్టము లేదు, కానీ టైం వేస్ట్ పనులు కదా ఇవన్నీ అనే అభిప్రాయం చాలా ఎక్కువగా వినపడుతుంది. అలాగే కాళేశ్వరానికి సంబంధించి కాళేశ్వరంలో నిజంగానే ఏమైనా అవినీతి జరిగితే దాని మీద విచారణ జరిపించాలి. దానికి బాధ్యులైన వాళ్ళ అంటే అప్పుడు నాయకులు కావచ్చు లేదా కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు, ఏం తప్పు లేదు. కానీ దాని ఒక రాజకీయ పరమైన వ్యాండెట్గా అయితే తీసుకోవడం లేదా రాజకీయపరమైన వెంజెన్స్ తీసుకుంటాం అనడం మాత్రం కరెక్ట్ కాదు. ఆ దిశగా ఆలోచిస్తున్నారన్న అనుమానాలు చాలా ఎక్కువగా బలపడుతున్నాయి ఈ మధ్య కాలంలో. సో ఒక మంచి పరిపాలన వాళ్ళు పైపెచ్చు ఎక్కడలాగా అంటే ఆంధ్ర టైప్ ఫలితాల్లాగా ల్యాండ్ స్లైడ్ విక్టరీ అయితే అక్కడ లేదు తెలంగాణలో. ఇక్కడ ఏకంగా లాస్ట్ టైం నూట యాభై ఒక్క సీట్లు జగన్కి వచ్చాయి. ప్రస్తుతం ఇటువైపు టీడీపీకి కూడా నూట అరవై ఐదు వరకు కూడా వెళ్ళిపోయాయి సీట్లు. అంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇక్కడ వచ్చేసిన తర్వాత ఈ ఆంధ్ర తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లోని రెండు రాజకీయ పార్టీలకి వాళ్ళు భయపడుతున్నారు ఈసారి ఎలాంటి పరిపాలన చేయాలి, ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయకుండా ఉండాలి అనేది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఫలితాలు అలా ఉన్నాయి. తెలంగాణలో ఆ స్థాయి విజయం దక్కలేదు. బీఆర్ఎస్ అసెంబ్లీ పరంగా ఇంకా బలంగానే ఉంది. తెలంగాణ సెంటిమెంట్ వాళ్ళలో చాలా బలంగా రగిలించగల రగిలించ రగిలించగల సత్తా అయితే ఇంకా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏమాత్రం అవకాశం దక్కినా మళ్ళీ అంతా కూడగట్టడానికి, తన బలాన్ని ద్విగుణీకృతం చేసుకోవడానికి కేసీఆర్కి ఎంత టైం పడుతుంది?
అలాంటి అవకాశాలని చేజేతులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా revanth reddy అన్న అభిప్రాయం కూడా కొంతమందిలో ప్రస్తుతానికి ఉంది. ఇక్కడితో ఇది ఆపేసి పాలన మీద ఆయన దృష్టి పెడితే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఏ మాత్రం రివెంజ్ పాలిటిక్స్కి ఆయన శ్రీకారం చుడుతున్నారన్న అనుమానం వచ్చిందా ప్రజలకి, పరిస్థితి మొత్తం తలకిందులైపోతుంది. revanth reddy ఇది గమనించుకోవాలి.